శిరస్సు నుంచి నమస్కరిస్తున్నా ముఖ్యంగా గౌరవ మిత్రుల మీకు అందరికి తెలుసు గత ప్రభుత్వంలో ముక్కి మిగులుకి పదే పదవి ఇచ్చేవారు కానీ మా మేనిఫెస్టోలో ఏ పథకమైనా కూడా మీరు చిన్న కష్టం కూడా పడకూడదు శ్రీశక్తి పథకం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నటువంటి ఆలోచనతో గౌరవ పెద్ద ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొల్ల పవన్ కళ్యాణ్ గారు మరి ముఖ్యంగా భారత జాతి ఉద్యమిత గౌరవ ప్రధానమంత్రి గారి సహకారంతో మీ అందరికి పదహైదు వేల రూపాయలు ఈ రోజు అకౌంట్ మీరు గమనించాల్సింది కూడా గత ప్రభుత్వంలో గ్రీన్ ట్యాక్స్ పేరిట కూడా పాత పండుగ ఇరవై వేల రూపాయలు వసూలు కానీ మేము కేవలం మూడు వేల రూపాయలు కుదించాం అంటే ఇక్కడ మీరు చెప్తుంది మా కూడమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరందరూ గమనించాలి రాబోయే రోజుల్లో కూడా గల్లీ పార్టీస్ నుంచి ఢిల్లీ పార్టీస్ వరకు మాట్లాడుతూ వారి అద్భుతమైనటువంటి నైపుణ్యంతో మా లాంటి వాళ్ళందరినీ అవసరమైతే మెడలుస్తారు అవసరమైతే ఆశీర్దిస్తారు కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నూట యాభై పదకొండు కుదించారు మీ ఆగ్రహంతో మీ అందరి ఆశీర్వాదం మా వైపు ఉండాలని చెప్పినటువంటి ఉద్దేశంతోనే మీకు పదహైదు మీ అందరి ఆశీర్వాదం మా కూడమి కోరుతుంది ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ అద్భుతమైనటువంటి అవకాశం కూడ ప్రభుత్వ నాయకులకు ముఖ్యంగా తెలుగుదేశం బీజేపీ కుటుంబ సభ్యులందరికీ గౌరవ నమస్కారాలు కొనసాగుతున్నా జై హింద్ భారత్